పిల్లలు ఎంతో హెల్తీగా ఇష్టంగా తినాలంటే ఇలా ట్రై చేయండి. అందరూ అయితే మైదాతో చేస్తారు, నేనైతే గోధుమ పిండి అనమాట. కొంచెం గోధుమలు, కొంచెం రాగులు, కొంచెం మొక్కజొన్న అన్నీ వేసి మిక్సీ పట్టేసిన పౌడర్ అనమాట, చపాతీ పౌడరు. ఇలా చేస్తే చాలా హెల్తీ అండి. పౌడరు ఎన్ని తిన్నా ఏమీ కాదు. మైదా అయితే ఒకటి రెండే తినాలి, ఇవైతే నాలుగు ఐదైనా తినచ్చు. స్వీట్ కొంచెం తక్కువ వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసి బాగా చపాతీ పిండిలాగా మెత్తగా విసుకోవాలి. తర్వాత ఇలా చేసుకోవాలండి. ఇలా తిక్కేసి కొంచెం పౌడరు ఆయిల్ వేసేసి ఇట్లా సర్కిల్ లాగా చేసుకొని రౌండ్ లాగా కట్ చేసుకోవాలి. మనం చిన్న చిన్నగా మనకి ఎలా షేప్ కావాలంటే చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాంగా. అవి తీసుకొని మనం ముందే కొంచెం ఆయిల్ హీట్ చేసి పెట్టుకోవాలి, మీడియంలో అనమాట, స్లోగా. ఎందుకంటే అది చాలా హీట్గా ఉందనుకో ఇవి మాడిపోతాయి అన్నమాట. కొంచెం గోరువెచ్చని ఆయిల్లో ఇవి వేసి సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేయాలి. టెన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ఎక్కువ మంట పెట్టడం వల్ల ఇవి మాడిపోతాయి, లోపల ఉండేదంతా వేగదు. అందుకనేసి మీడియంలో పెట్టేసి మంట బాగా ఫ్రై చేసుకోవాలి చిన్నగా. అప్పుడే లోపల ఉండేదంతా బాగా కాలుతుంది అనమాట. ఇలా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. మైదా అయితే మనం పెట్టకూడదు, తెలిసి తప్పు చేయడం కన్నా ఇలా ట్రై చేస్తే చాలా బెటర్ కదా. అందుకే నేను ఇలా చేశాను, చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే రెండు రోజులకే అయిపోగొట్టేశారు. మా ఆయన కానీ బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, ఇలానే చేయి ఎప్పుడైనా అన్నారు. మీరు ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. కొంచెం మనం పాకం పట్టు పెట్టుకోవాలి ముందే. సైడ్లో కొంచెం చక్కెర, కొంచెం వాటర్ వేసి పాకం రావాలి. కొంచెం అవసరం లేదు, కొంచెం పాకం వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదనమాట. ఎందుకంటే ఇవి వేసాక మిక్స్ అవ్వాలి అంతే. కాజా అనేది స్వీట్ కొంచెం తక్కువ వేసుకోండి, పిల్లలు ఎక్కువ స్వీట్ తినకూడదు, పళ్ళుగా పుచ్చిపోతాయి కాబట్టి. చూడండి ఎంత ఇలా రావాలంతే. ఇప్పుడు ఇలా వేసేసి బాగా మిక్స్ చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.